ఓం నమ శివాయ. ఓం నమో పార్వతీ శంకరోత్సంగఖేళనోత్సవలాలసాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదహారవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ షష్ఠి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా తొంభై రెండు. ఈరోజు తొంభై రెండవ రోజు. శ్రీమద్భగవద్గీతలో ద్వాదశోధ్యాయం భక్తి యోగంలో ఈరోజు ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఆరవ శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్నస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఇప్పుడు ఏడవ శ్లోకం. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఆరవ శ్లోకానికి ఏడవ శ్లోకానికి రెండింటికి కలిపి తాత్పర్యం ఇట్లా ఉంది. పార్థ, ఎవరైతే సర్వకర్మ ఫలాలను నాకే అర్పించి నన్నే పరమావధిగా నిర్ణయించుకొని ఏకాగ్రతతో ధ్యానిస్తారో వారిని మృత్యురూపమైన సంసారమనే సముద్రాన్నించి ఉద్ధరిస్తాను, శాశ్వతమైన నన్ను పొందేలా చేస్తాను. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. మయ్యేవ మన ఆధత్స్వ ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం ను సంశయ.
ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: మనసును బుద్ధిని నాయందే లగ్నం చేసి ధ్యానిస్తే నీవు నాయందే ఉంటావు. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. అధచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనుంజయ. తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, అలా నిశ్చల భక్తితో మనస్సును లగ్నం చేయలేకపోతే అభ్యాస యోగంతో నన్ను పొందే ప్రయత్నం చెయ్యి. ఇక ఈనాటి పదవ శ్లోకం చివరిది. అభ్యాసే ప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధి మవాప్యసి. పదవ శ్లోకానికి తాత్పర్యం: అది కూడా చేత కాకపోతే నా సంబంధమైన దైవీ కర్మలను శ్రద్ధగా చేసిన సిద్ధి పొందుతావు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం.